నేను ఇప్పుడు కొన్ని నేమ్స్ అయితే చెప్తానండి. సో పురాణాల్లో వాళ్ళు ఎవరు, వాళ్ళ పాత్ర ఏంటి, అసలు ఇంతకుముందు అసలు మీరు ఈ నేమ్స్ విన్నారా లేదా అనేది మనం కొంచెం టెస్ట్ చేసుకుందాం. మనకి పురాణాల మీద ఎంతవరకు అవగాహన ఉంది అనేది, సరేనా? హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to roses kolam. విశాలుడు కొడుకు హేమచంద్రుడు, అతని కొడుకు సుచంద్రుడు, అతని కొడుకు ధూమ్రాశ్వరుడు, అతని కొడుకు సృజంగ్యుడు, అతని కొడుకు సహదేవుడు, అతని కొడుకు కృషాశ్వుడు, అతని కొడుకు సోమదత్తుడు, అతని కొడుకు కాకుస్థుడు, అతని కొడుకు సుమతి. ఇందులో ఏనేమైనా సరే ఎప్పుడైనా విన్నట్టుందా అండి? లేదు కదా. సరే, నేను తెలుసుకొని నాతో పాటు మీకు కూడా తెలిపే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో శ్రద్ధగా అయితే నేర్చుకోండి. ఇంకా కథలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్ష్వాకు మహారాజుకి ఆలంబసుకు విశాలుడు అనే ఒక కుమారుడైతే జన్మించాడండి. అతని పేరుతోనే విశాల నగరం అనేది మొదలైందని అయితే చెప్పుకున్నాం కదా. సో ఈ విశాలుడి కొడుకే హేమచంద్రుడు అనమాట. సో ఆయన తర్వాత ఆయన కొడుకు, ఆయన కొడుకు, ఆయన కొడుకు, చివరికి అలా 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 వచ్చేసి సుమతి దగ్గరకు వచ్చి ఆగుతుందనమాట. ఇప్పుడు ఇతనే ఈ విశాల నగరాన్ని పరిపాలిస్తున్నది. సో ఈ నగరాన్ని పాలించిన రాజులందరూ కూడా ఇక్ష్వాకుడు అనుగ్రహంతో దీర్ఘకాలం జీవించారు. ఆ నగరంలోనే రాత్రి బస చేశారు విశ్వామిత్రుడు మరియు రామలక్ష్మణులు. సుమతి వారికి అతిథి సత్కారాలు చేశాడు. తెల్లవారిన తరువాత వారు మిథిలా నగరానికి బయలుదేరారు. సో ఇప్పుడైతే మనం మిథిలా నగరానికి ప్రయాణిస్తున్న దారిలో రామలక్ష్మణులకు ఏం కనిపించిందనేది చూద్దాం. సో రామలక్ష్మణులు అలసట లేకుండా ఆయా ప్రాంతాల యొక్క విశేషాలను విశ్వామిత్రుని అడిగి మరీ చెప్పించుకుంటూ వింటున్నారు. అలా ప్రయాణం చేస్తున్న వారు ఒక ఆశ్రమానికి చేరుకున్నారు. అదే గౌతమ ముని ఆశ్రమం. ఆ ఆశ్రమాన్ని దేవతలు కూడా పూజించేవారు. గౌతమ మహర్షి భార్య అహల్యతో ఇక్కడే తపస్సు చేసేవాడు. ఒకరోజు గౌతముడు లేని సమయంలో ఇంద్రుడు మునివేషంలో ఆ ఆశ్రమానికి వచ్చి అహల్యతో సంగమాన్ని కోరుకుంటాడు. దేవతల రాజైన ఇంద్రుడే స్వయంగా వచ్చి తను కావాలని కోరుకున్నప్పుడు ఇంద్రుణ్ణి చూసి అహల్య మనసు చలించింది. వెంటనే తెలివి తెచ్చుకుని గౌతముడు వచ్చే సమయం అయ్యింది కనుక ఇంద్రుడు వెళ్ళిపోమని హెచ్చరించింది. ఇంద్రుడు నీ నిష్ఠకి చాలా సంతోషించాను అని చెప్పి కుటీరం నుండి బయటకు వచ్చాడు. ఆ సమయంలోనే గౌతముడు వచ్చి ఇంద్రుణ్ణి చూశాడు. ఇంద్రుడు చాలా కంగారుగా ఉన్నాడు. గౌతముడు గొప్ప తపస్సంపన్నుడు. జరిగిన విషయం ఎవరూ చెప్పకుండానే ఆయన తెలుసుకోగలడు. కోపంతో ఆ చేయరాని తప్పు చేసినందుకు వృషణాలు లేకుండా ఉందువుకాక అని ఇంద్రుణ్ణి శపించాడు. అంటే ట్రాన్స్జెండర్ అండి. శపించిన వెంటనే ఇంద్రుడి యొక్క వృషణాలు రాలి నేలపై పడిపోయాయి.
అహల్య మనసు చలించింది కాబట్టి ఆమెను ఎవరూ కంటపడకుండా, ఆహారం లేకుండా గాలినే పీలుస్తూ తపస్సు చేస్తూ వేల సంవత్సరాలు బూడిదలో పడి ఉందువుగాక అని చెప్పి శపించాడు. దశరథుని కుమారుడు అయిన శ్రీరాముడు అనేవాడు ఈ ఆశ్రమానికి వచ్చినప్పుడు నీవు పవిత్రురాలివై నన్ను చేరుకుంటావు అని గౌతముడు అహల్యను శపించి తపస్సు చేసుకోవడానికి హిమాలయాలకు వెళ్ళిపోయాడు. గౌతముడు వీళ్ళని శపించడం వలన ఆయనకున్న తపశ్శక్తి కోల్పోతాడు. అందుకని చెప్పి ఆయన హిమాలయాలకు వెళ్ళి మళ్ళీ తపస్సు చేసి తిరిగి తన తపశ్శక్తిని సంపాదించుకోవాలి అనుకుంటాడనమాట. సో ఇంద్రుడు దేవతలను, యక్షులను, గంధర్వులను అందరినీ పిలిపించి, మనందరి క్షేమం కోసం మీ సలహా మేరకు నేను గౌతముని తపశ్శక్తిని నశింపచేసి శాపగ్రస్తున్నయ్యాను. సో దయచేసి నా వృషణాలు నాకు తిరిగి వచ్చేలా చేయండి అని అన్నాడు. అప్పుడు అగ్ని మొదలైన దేవతలు పితృదేవతలతో ఇంద్రుడికి వృషణాలు లేని కారణంగా మీరు గొర్రె వృషణాలను ఇంద్రుడికి ఇవ్వవలసిందిగా కోరారు. పితృదేవతలు వారి కోరికను మన్నించి గొర్రె వృషణాలను తీసి ఇంద్రునికి మార్చారు. ఇక్కడ మనం ఇంకొకటి అబ్జర్వ్ చేయాలండి. ఇప్పుడు మనం ఏదో టెక్నాలజీ పరంగా చాలా ముందుకెళ్ళిపోయాం అనుకుంటాం, కానీ మన పూర్వీకులు అప్పట్లోనే కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఇది చేశారు చూసారా. ఇప్పుడైతే మనం గుండె మార్పిడి, కిడ్నీ మార్పిడి ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఇది ఇలాంటిది అప్పట్లోనే జరిగింది. అంత గొప్ప వాళ్ళు అనమాట మన పూర్వీకులు, ఋషులు. వాళ్ళ గొప్పతనాన్ని మనం ఖచ్చితంగా పొగడాల్సిందే. విశ్వామిత్రుడు గౌతమ మహర్షి ఆశ్రమంలోనికి ప్రవేశించినప్పుడు శ్రీరాముడితో ఈ కథంతా చెప్పి అహల్యకు శాప విమోచనం చేయమన్నాడు. రామలక్ష్మణులు తన ఆశ్రమంలోనికి వచ్చిన విషయాన్ని తెలుసుకుని గౌతముడు కూడా అక్కడికి వచ్చి వారిని సత్కరించి శాప విమోచనం పొందిన అహల్యతో సుఖంగా ఉన్నాడు. శ్రీరాముడు అహల్య గౌతమును పూజించాడు. ఆ మరునాడు రామలక్ష్మణులు విశ్వామిత్రుడితో పాటు మిథిలిపురిలో జనక మహారాజు చేస్తున్న యజ్ఞస్థలానికి చేరుకున్నారు. ఫైనల్లీ జనక మహారాజు ఆయన పురోహితుడు శతానందుడితో కలిసి విశ్వామిత్రుణ్ణి పూజించి రామలక్ష్మణుల గురించి తెలుసుకున్నారు. అహల్య గౌతముల కుమారుడే శతానందుడు. తన తల్లి శాప విముక్తురాలు అయినందుకు ఆయన చాలా ఆనందించాడు. శతానందుడు శ్రీరాముడితో, మహానుభావ, విశ్వామిత్రుడితో మీరు ఇక్కడికి రావడం ఎంతో ఆనందాన్ని కలిగించింది. బ్రహ్మర్షి విశ్వామిత్రులు మిక్కిలి తేజోవంతులు, తపస్సంపన్నులు, మీ క్షేమాన్ని కోరేవారు అని చెప్పగా విశ్వామిత్రుడు రామలక్ష్మణును తీసుకుని తమకు ఏర్పాటు చేసిన విశ్రాంతి గృహానికి వెళ్ళారు. జనకును మంత్రి శతానందుడు విశ్వామిత్రుడి యొక్క చరిత్రను జనక మహారాజుకు రామలక్ష్మణులకు వినిపించసాగాడు.
సో ఈ రోజుకైతే టైం అయితే అయిపోవచ్చింది కాబట్టి ఈ వీడియో ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. రేపటి వీడియోలో మనం విశ్వామిత్రుడి యొక్క చరిత్రను గురించి అయితే తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తున్నారంటే నా వీడియో మీకు నచ్చిందనే అర్థం. ప్లీజ్ నిజంగా మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉంటుందని కోరుకుంటూ, అండ్ ఈ వీడియోలో రెండు చిన్న ముగ్గులు కూడా వేసి చూపించాను, అవి కూడా ఎలా ఉన్నాయో ట్రై చేసి కామెంట్ చేయండి. Thanks for watching. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ నాతో పాటు మీకు కూడా ఎంతో కొంత పురాణాల గురించి తెలియచెప్పాలనేది నా ఉద్దేశం అనమాట. బాయ్.